ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినిచిన్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించినాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, దాని కనుగొను వారు కొందరే. మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మనము మరో నెల చివరి రోజునకు చేరుకున్నాం. బహుశా మీరు ఈ రాత్రి ఎన్నో విషయాలను గురించి చింతిస్తూ ఉండి ఉండవచ్చును. ప్రియులారా, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే అన్న వచనముల ప్రకారము ప్రియులారా, తండ్రి అయిన దేవుని కృపచేత ప్రభువైన క్రీస్తు ద్వారా రక్షించబడిన మనము దేవుని మాటలను అనుసరించి నడవవలసిన వారమై ఉన్నాము. కానీ మన సొంత ఆలోచనలను బట్టి కాదు, ఈ లోకములో దేవుని కృప వలన సమస్తమును పొందుకుని అన్నిటిలోనూ విజయము సాధించి తమ జీవితములో కొంతకాలము మట్టుకు దేవునిపై పూర్తి విశ్వాసముతో కొనసాగి తరువాత తమ సొంత ఆలోచనలకు ప్రాధాన్యతనిచ్చి నశించిపోయిన వారు అనేకులు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మన అనుదిన జీవితపు ప్రయాణములో మనము చాలా వేగముగా పరిగెత్తుతున్నాం. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిస్తున్న మీరు జాగ్రత్తగా ఉండాలని దేవుడు ఈ రాత్రి మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, మన అనుదిన జీవితపు ప్రయాణములో మనము చాలా వేగముగా పరిగెడుతున్నాం. దేని వైపు పరిగెడుతున్నాం? చిన్నారులైతే విద్య వైపు, యవనస్తులైతే వివాహము వైపు, మధ్య వయసు గలవారైతే ఆస్తుల వైపు, ధనము వైపు, కుటుంబముల వైపు, వృద్ధాప్యములో గలవారు ఎటు వెళ్ళాలో తెలియక సమయమును గడుపుతూ మరణము వైపు పరిగెడుతున్నారు.
మొత్తానికి మనమందరము ఆఖరి దినము వైపుకు పరిగెడుతున్నాం. సరే ప్రియులారా, ఆ పరుగు ముగించిన పిమ్మట ఖచ్చితంగా ఒక ఫలితము కలదు. అవి ఒకటి విజయము, రెండవది అపజయము. ఒకడు ఒక నదిని దాటి అవతలి ఒడ్డుకు చేరుకున్నట్టుగా మనము కూడా మరణమును దాటి నిత్య జీవముకు లేదా నిత్య నరకమునకు వెళ్ళే తీరాలి. ఆ నిత్య నరకములో చోటు దక్కించుకొనుటకు మనము ఏమి చేయవలసిన అవసరము లేదు. కానీ నిత్య జీవము గలవారు పరలోకము వెళ్ళాలి అంటే అనుమతి ఈ భూమిపైనే పొందుకోవాలి. ముందే మనము దానిని రిజర్వేషన్ చేసుకోవాలి. ఆ అనుమతి యేసు క్రీస్తు యొక్క రక్షణే. అవును ప్రియులారా, ఆయనే మనలను చివరి వరకు నిలిచి ఉండేటట్లు చేసి ప్రతి దినము మనలను రక్షణ వైపుకు నడిపించి మనలను పవిత్రపరిచి పరలోక జీవితము పొందుకొనుటకు సిద్ధపరుస్తున్నారు. ఈ సిద్ధపాటు లేకుండా మనము మరణాన్ని దర్శించిన ఎడల రక్షకుని నీతిగల న్యాయాధిపతిగా చూస్తున్నప్పుడు మనము భయపడి నిలబడిపోతాం. ప్రభువా, ఇంకా ఒక అవకాశం నాకివ్వండి, భూలోకమునకు వెళ్ళి మిమ్మల్ని నమ్ముకుంటాను, విశ్వసించి అంగీకరిస్తాను అని ఎంత బ్రతిమిలాడినను ఆ అవకాశము మనకు దొరకదు. ప్రియులారా, సాతాను కొరకును ఆయన దూతల కొరకును సిద్ధము చేయబడిన అగ్నిగుండములో త్రోసివేయబడతాం. నిత్యము మండుతున్న ఆ అగ్నిగుండము ఎంత వేదనకరమైనదిగా ఉంటుందో మనము ఊహించుకోలేము. కాబట్టి ఈ లోకములో అవకాశము మనకున్నప్పుడే మనల్ని మనము సరిచేసుకుని పొందుకున్న రక్షణను కాపాడుకొనవలసిన వారమై ఉన్నామని దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనలందరినీ హెచ్చరించుచున్నాడు. కాబట్టి జాగ్రత్త పడదాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరణము తరువాత ఉంటున్న జీవితాన్ని ఎంచుకునే అవకాశము మన ప్రతి ఒక్కరికి ఈ లోకములో అనుగ్రహించబడి ఉంటుంది. మీరు ఏ మార్గాన్ని ఎంచుకోబోతున్నారో ఆలోచించుకోండి. ప్రేమ, సంతోషము, సమాధానముతో నిండి ఉన్న ఇరుకైన మార్గము కలిగిన పరలోకాన్న, లేదా విశాలముగా ఉండి ఏడుపును పన్ను కొరుకుట మార్గము కలిగిన నరకమా? ఒకవేళ తప్పిదమైన ఎంపికను ఎంచుకొని పరిగెడుతున్నామంటే ఈ రాత్రి నీ మార్గాన్ని మార్చుకోవచ్చు.
ఒక 11వ తరగతిలో తీసుకున్న గ్రూప్ని 12వ తరగతిలో మార్చుకోలేరు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ప్రాణముతో ఉండేటప్పుడే ఈ రాత్రి మీ పాపపు మార్గాలను విడిచి పరిశుద్ధ మార్గమునకు మిమ్మల్ని మీరు మార్చుకోవచ్చు. ఎందుకంటే ప్రభు మీకు సహాయము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, రక్షణ అనేది దేవుడు మనకు దయచేసిన గొప్ప భాగ్యం. ఆనాడు ఇశ్రాయేలీలు ఇటువంటి గొప్ప రక్షణను పొందుకొని కూడా దేవునికి విరోధముగా పాపము చేసి అరణ్యములో కోల్పోయారు. మరి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ ఆత్మీయ పరిస్థితి ఎలా ఉంది? మీరు ఏ ఏ మార్గాలలో నడుచుకోవాలో, ఎలాంటి జీవితమును జీవించవచ్చునో మన ఆలోచనలకే మన తండ్రి అయిన దేవుడు విడిచిపెట్టాడు. కానీ ప్రతి విషయమును అనగా మంచి చెడులకు సంబంధించిన విషయములపై పూర్తి అవగాహన పరిశుద్ధ గ్రంథము ద్వారా మనకు తెలియజేయడమైనది. ఏ మార్గమును ఎంచుకుంటున్నావో అది మన వ్యక్తిగతమైన విషయము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరందరూ సరి అయిన మార్గమును ఎంచుకొని ఆ మార్గములో చివరి వరకు విశ్వాసము కలిగి నడుచుకోవాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మలందరినీ కోరుకొనుచున్నాను. అటు రీతిగా మంచి మార్గమును ఎన్నుకునేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నిన్ను మాత్రమే మేము సంపూర్ణముగా నమ్ముచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఈ నెల చివరి దినము మా జీవితపు పూర్తి బాధ్యత నీవే స్వీకరించుము. అలాగుననే రాబోయే నూతన మాసమంతయు మా కార్యాలన్నిటినీ సఫలపరచుము. మమ్మల్ని ఆశీర్వదించుము, మమ్మల్ని నడిపించుము, కాపాడుము, మాలో నివసించుము. దేవా, అబ్రహాము ఆశీర్వాదాలు మా పైకి దిగివచ్చి మమ్మల్ని సంపన్నులనుగా చేసి దావీదు వలె మమ్మల్ని గొప్ప వాళ్ళను చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డలను తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, బిడ్డలు విద్యనభ్యసించుండగా బిడ్డలకు కావలసిన శక్తిని, బలమును, మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న బిడ్డల గర్భాలను తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి, కుటుంబాలలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకొని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు జ్ఞాపకము చేసుకుని వారి త్రోవలను సరాలము చేసి బిడ్డలను బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఏ దేశంలోనైతే యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో ఆ ప్రాంతంలో మీరుండి శాంతి సమాధానమును ఆ దేశాల మధ్య కల్పించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి సమాధానములను కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.